గులాబీ పువ్వు ఉంటుందా? అట్లాంటి జాకెట్ తెమ్మని.
అన్నం తిను పో.
ఏం కూర? తోటకూర వంకాయ వేసి. వాళ్ళు కూడా అంతే. కారం తక్కువ. వాళ్ళు పట్ల నవిలి.
మేమే తక్కువ కారం అనుకుంటే మాకంటే
పొద్దాకలు ముగ్గుల్లో పెట్టుకుంటామే, పనులు చేస్తా.
చాలా.
ఇక్కడ ఏడంటే ఆడ తిని, నీకాడే తినాలని ఏం కాదుగా చెప్తున్నా.
ఓకే.
తగ్గించుకుని
ఎప్పుడో అనుకుంది.
తింటారు కదా. మన వచ్చిందంటే బువ్వ వండితే చెరువుకి అవుతుంది. అందుకని ఏం చేసింది దివ్య, తగ్గించే వండింది. సుందరా కూడా వండి పోతే ఆడే తినిద్ది, యేసమ్మ కాడకు పోతే ఆడే తినిద్ది. చెప్తున్నా. కుమార్ ఉందంటే కుమార్ తిందే రానిది. తల్లి భాగ్యం పాపం సోదర సోదర.
ఏంటి ఏకమ్మా?
నువ్వు చూడమాకక్క, నేను కట్ చేసుకోవాలి.
నేను చూడట్లేదులే.
ఆ పిల్ల రాయలేదు. మనం రాసుకున్నా అంటే నాకు బదులు రాసుకోలేదంట.
ఏ అసలు రావట్లేదు.
ఉంది, పని కాలేదు.
ఏం పనమ్మా, పని? టైం 10 అయ్యింది, దాకా ఏం పని?
కూర వండలేదంట, అన్నం వండుకుంది ఇప్పుడే. రామమ్మ కూరగాయలు తెచ్చి సర్దుకుంది ఇప్పుడే.
ఏడసారి, ఏడసారి ఏరుకొని తింటా ఉండు, లేక మీ ఆయన
ఎప్పుడు 7ంటికే తెమ్మని చెబుతుంది లేచి. నేను లేచి అత్త బయటికి పోయి వచ్చి ఇంకా గుడ్డలు జాడిచ్చి అత్త నా ఆనందం నాకు.
వడ్డీ కంటే, అసలు కంటే వడ్డీలు పెచ్చు.
నేను చెప్పింది బ్రహ్మాండంగా.
అది వడ్డీలు అంత పెచ్చు.
నేను చెప్పింది బాగుండేది.
అంటే మనవాళ్ళు, మనవాళ్ళు కడుపున పుట్టినోళ్ళు మేము.
బావని పనికి ఎందుకు పంపిస్తున్నావు నువ్వు?
నీ బెత్తులాడుకో, కూర్చోవాలి మ్యా. 800 ఈ రోజు కూర్చోబెడతా. బావని పనికి ఎందుకు పంపిస్తున్నావు అంట?
బావ పైన.
కాదు, బావని పనికి ఎందుకు పంపించావు?
కుక్క ఏం చేసింది?
ఇది ఎవరిది ఫోన్?
అది పెళ్ళి వచ్చింది. హాయ్ అండి, welcome to my channel. మధ్యలో చదువుతున్నాను, ఏమనుకోమాకండి, ఇప్పుడే కుదిరింది. హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే అయిపోయింది.
కావాలని.
హాయ్ ఫ్రెండ్స్, కోపంతో కట్ చేయబోయిన సంధ్య. బ్రేకింగ్ న్యూస్, భయాందోళనలో నేమ, అప్రమత్తంగా ఉండ భాగ్యమ్మ. ఇప్పుడే ఎంట్రీ ఇచ్చిన సుజాత. కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
కుట్టుకోవడం మొదలు పెట్టాలి ఫ్రెండ్స్.
సిస్టర్ అయితే ఇప్పుడు ఎక్కిద్ది, ఇంకో సిస్టర్ అయితే మధ్యాహ్నం ఎక్కిద్ది. ఇప్పుడు ఈ సిస్టర్ అయితే పడుకోవాలి ఫ్రెండ్స్. టైం అయితే ఎక్కువైంది. Bye bye.